గ్రామం 22లో పెట్టేశారనే సంగతి మన దృష్టికి ఇంతవరకు రాలే, ఏ రోజు కూడా రాలేదు. నా దృష్టికి పెట్టారు కనుక రేపే నాకు కలెక్టర్ గారి దగ్గర మీటింగ్ ఉంది. ముఖ్యంగా ఈ 22లో పెట్టేసినటువంటి భూముల్ని తీయమని చెప్పేసి మనం అర్జీ పెట్టడం జరిగింది. ఇది రేపు కలెక్టర్ గారితో మాట్లాడి నేను మాటిస్తున్నాను, ఆ 22 అనేది ఖచ్చితంగా తొలగిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అయితే ఇక్కడ మనకి మన లెటర్లో కొంత క్లారిటీ లేదు. కేవలం లేఅవుట్ ఒకటి ఉంది, మీ లెటర్ ఒకటి ఉంది, తర్వాత అదేదో ఒక అగ్రిమెంట్ ఉంది, అందరు పెద్దలందరూ సంతకాలు పెట్టి. కానీ ఇందులో అధికారుల సంతకాలు ఎక్కడ లేవు. అధికార సంతకాలు లేవు, కానీ గ్రామస్తుల సంతకాలు ఉన్నాయి. అంటే మనలో మనం అగ్రిమెంట్లు చేసుకున్నట్టు ఉంది తప్ప అధికారులు మనకు ఒక నోటీస్ ఇచ్చి పాత గ్రామాన్ని తొలగించడానికి ట్రై చేశారు. అసలు మనకు ఖచ్చితంగా పాత గ్రామం సర్వే నెంబరు అవార్డు కాపీలు ఉంటుంది. స్టీల్ ప్లాంట్ భూమి అంటే ఇప్పుడు మన స్టీల్ ప్లాంట్ నుంచి మనం క్లియరెన్స్ తెచ్చుకోవాలి, ఎస్ఓ ఆఫీస్ నుంచి తెచ్చుకోవాలి. అయితే అవార్డు కాపీలో మన గ్రామం యొక్క సర్వే నెంబర్ ఉందా లేదా అని చెప్పేసి మనం తెలియజేసుకోవాలి. ఇప్పుడు రెండు డిపార్ట్మెంట్ల మధ్యన సమస్యగా మారింది. ఒకటి మనం స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ స్టీల్ ప్లాంట్కి వెళ్ళాలి, తర్వాత పెద్దగంట్యాడ ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళాలి. కనుక ఏదైనప్పటికీ కూడా నేను ఆ రికార్డు తీపిస్తాను. మీ దగ్గర ఏమైనా అవార్డు కాపీ ఉంటే ఇంకా సులభతరంగా అవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏదైనా నా మీద నమ్మకంతో పెట్టారు, నాకు భారీ మెజార్టీ మీరు ఇచ్చారు, ఖచ్చితంగా ఈ పని నేను చేసి పెడతానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రెండో సమస్య, దీన్ని మనం మళ్ళీ పునర్నిర్మాణం చేద్దాం అన్నారు. నేను గతంలో కూడా చెప్పా, అక్కడ మన ఊరికి ఆ చివర ల్యాండ్ ఉంది, అక్కడే పెద్ద గ్రౌండ్ చేసుకుని అక్కడేమైనా నిర్మాణం చేసుకుంటే బాగుంటుంది కదా అన్నది నా ఉద్దేశం. ఇది భవిష్యత్ అవసరాలకి షాపులు కడితే గ్రామానికి ఆదాయం వచ్చేటట్టుగా ఆ విధంగా ఆలోచన చేస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. దీని మీద మనం పెట్టే కన్నా అక్కడ ఉన్నటువంటి పెద్దగా ఏరియా కనుక దాన్ని బౌండరీ నిర్మాణం చేసి వాకింగ్ ట్రాక్ వేసి ఇలాంటి కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. అది పెద్దలందరూ కూర్చొని గ్రామ పెద్దలు ఏం నిర్వహిస్తే దానికి నేను కట్టుబడి ఉంటాను, చేస్తానని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. మూడో సమస్య, కొంత దగ్గర బౌండరీ వాల్ ఆగిపోయిందని చెప్పారు, పరిశీలించి జీవీఎంసీతో చేపిస్తానని కూడా ఈ సందర్భంగా మాటిస్తున్నాను. నాలుగో సమస్య, మనకి వోల్టేజ్ డ్రాప్ ఉందని చెప్పారు. లో వోల్టేజ్ వచ్చి లో వోల్టేజ్కి ఏమవుతుందంటే ఈరోజు అందరూ కూడా మీకు తెలియజేస్తున్నాను, ఖచ్చితంగా నా హయాంలో మీరు ఇచ్చినటువంటి సమస్య అన్నింటికీ కూడా పరిష్కారం చేస్తానని చెప్పేసి మాట ఇస్తూ, ఇందాక పెద్దలు మాట్లాడుతూ అన్నారు, ఇంట్లో ఎవరైనా ఇల్లు కడితే దూతలాగా వచ్చి ఆడైనా ఒక పెళ్లి చేయమన్నారు.
100 అబద్ధాలు ఆడిన ఒక పెళ్లి ఎందుకు చేయమన్నారంటే అదంతా పుణ్యకార్యం. ఒక జంటను కలిపి 100 సంవత్సరాలు, సుమారు 50, 1000 అబద్ధాలు ఆడైనా ఒక ఇల్లు కట్టమన్నారు. 1000 అబద్ధాలు ఆడే ఒక ఇల్లు కట్టమన్నారంటే దాని ఉద్దేశం ఏంటంటే అంత కష్టమైనటువంటి పని, అంత పుణ్య కార్యక్రమం అది కూడా ఇల్లు కట్టడం అంటే. అందుకే పెద్దలు ఊరికే చెప్పలేదు, 100 అబద్ధాలు ఆడిన ఒక ఇల్లు పెళ్లి చేయండి. తిరిగి మీరు మీకు అన్నీ చూస్తాం, మీకు అన్నీ బాగు చేస్తాం, మీకు ఎప్పుడైనా దూతలాగా వాలిపోతున్నారు. ఇది నాయకులకి ఆ ఆలోచన కూడా ఉండాలి. ఎంతవరకు మనం ఇది మనం ప్రజలు ఎవరైనా సరే ఇల్లు కట్టుకున్నప్పుడు ఎవరైనా ఇబ్బంది పెడితే నా దృష్టికి తీసుకురండి, ఖచ్చితంగా మనం పోలీస్ స్టేషన్ కంప్లైంట్ పెడతాం. ఒక అధికారికి మాత్రమే మాట్లాడడానికి అవకాశం ఉంది. ఎప్పుడు కూడా అండగా ఉంటాయని చెప్పేసి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. అందుకే అనేక సందర్భాలు.